అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తమిళనాడు రాష్ట్రంలోని షోలింగర్ పట్టణంలో గల శ్రీ యోగ నరసింహ ఆలయ సముదాయాన్ని చూస్తాము. శ్రీ యోగ నరసింహస్వామి ఆలయము మహావిష్ణువుకి అంకితము చేయడమైనది. ఈ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి 108 వైష్ణవ దివ్యదేశాలలో 64వ దివ్యదేశంగా గుర్తింపు పొందినది. ఈ దివ్యదేశము మూడు ఆలయాల సముదాయము. ఒకటి నేలపైన షోలింగర్ పట్టణములో గల శ్రీ భక్తవత్సల పెరుమాళ ఆలయము, ఇంకొకటి 750 అడుగుల ఎత్తైన కొండపైన గల యోగ నరసింహస్వామి ఆలయము, మరొకటి 350 అడుగుల ఎత్తైన చిన్న కొండపైన గల యోగ ఆంజనేయ స్వామి ఆలయము. ఈ మూడు ఆలయాలను తమిళములో పెరియమలై, చిన్నమలై మరియు పట్టణ ఆలయం అని పిలుస్తున్నారు.
ఓం నమో నారాయణాయ.
పెరియాల్వార్, తిరుమంగయాల్వార్, శ్రీ మాన్ నాదమునిగల్, తిరుకచ్చి నంబిగల్, శ్రీ రామానుజాచార్యులు మరియు శ్రీ మానవాల మామునిగల్ యొక్క కీర్తనలతో ఈ ఆలయము గౌరవించబడినది.
ఓం నమో.
వివిధ గ్రంథాలలో ఈ ప్రాంతాన్ని ఘటికాచలం లేదా thirukkadigai అని పిలువబడింది. కటిగా అనే తమిళ పదానికి గడియా అని అర్థము. గడియ అనగా 24 నిమిషాలు. ఈ ఆలయములోని యోగ నరసింహస్వామిని కనీసం 24 నిమిషాలు ఈ ప్రాంతంలో ఉండి పూజిస్తే చాలు, అనుకున్న కోరికలు తీరుతాయని, స్వామి యొక్క ఆశీస్సులు లభిస్తాయని భక్తుల యొక్క నమ్మకము.
ఓం నమో నారాయణ.
విష్ణు పురాణము, పద్మ పురాణాలలో ఈ ప్రాంతాన్ని thirukkadigai అని పిలువబడి ఉంది.
ఓం నమో.
విశ్వామిత్ర మహర్షికి బ్రహ్మ ఋషి అనే బిరుదు ఈ ప్రాంతములోనే లభించినది.
ఓం నమో నారాయణ.
1781వ సంవత్సరంలో బ్రిటిష్ వారికి హైదరాలీకి మధ్యన ఈ ప్రాంతంలో యుద్ధము జరిగింది. ఈ యుద్ధములో బ్రిటిష్ వారు విజయం సాధించారు. ఈ ప్రాంతము రామానుజాచార్యుల యొక్క ముఖ్య శిష్యులైన ముదలి ఆండన్ వంశస్థులైన దొడ్డాచార్యుల వారి యొక్క జన్మస్థలము. ఈ ఆలయము పెరియ పుంగార్ అని పిలువబడే దొడ్డాచార్యుల వారసుల సంరక్షణలో కలదు.
నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. శ్రీరామచంద్రుడు లంకలోని రావణాసురుణ్ణి వధించిన తర్వాత అయోధ్యకు బయలుదేరగా ఆంజనేయ స్వామి తనతో వస్తానని కోరగా షోలింగర్లో యజ్ఞం చేస్తున్న సప్త ఋషులను కలన్ మరియు కేయన్ అనే ఇద్దరు రాక్షసుల నుంచి రక్షించే బాధ్యతను ఆంజనేయుల స్వామికి రాముడు అప్పగించారు. సప్త ఋషుల యొక్క తపస్సును భగ్నం చేయడానికి ప్రయత్నించిన శివ వరప్రసాదులైన శక్తివంతులైన ఆ ఇద్దరు రాక్షసులను పారద్రోలడానికి నరసింహస్వామి ఆంజనేయులకు శంకు చక్రాలను బహుకరించారు. మహావిష్ణువు ఋషుల యొక్క యజ్ఞం పూర్తయ్యాక నరసింహ అవతారంలో సప్త ఋషులకు దర్శనమిచ్చారు. నరసింహస్వామి ఆంజనేయ స్వామిని కలియుగాంతం వరకు షోలింగర్లోని చిన్న కొండపై ఉండి భక్తులను దుష్టశక్తుల నుంచి రక్షించమని ఆశీర్వదించారు.
ఓం నమో నారాయణాయ.
షోలింగపూర్లో అత్యంత ప్రాచీనమైన యోగ నరసింహస్వామి ఆలయము పెరియమలైగా పిలువబడే పెద్ద కొండపైన కలదు. ఈ పెద్ద కొండ సుమారు 750 అడుగుల ఎత్తులో 1305 మెట్లను కలిగి ఉన్నది. ఈ మెట్లను ఎక్కి వెళ్లే దారిలో వందలాది కోతులు కలవు. వీటికి మనుషులంటే భయం లేదు. చేతిలో ఏమున్నా పెరుక్కుంటాయి. తలలో పూలు, కళ్లకు పెట్టుకున్న అద్దాలతో సహా. కనుక మెట్ల ద్వారా కొండను ఎక్కే భక్తులు ఒక కర్రను చేత ధరించి వెళుతున్నారు.
నమో నారాయణాయ.
కొండపైన గల thirukkadigai ఆలయములో ప్రధానముగా యోగ నరసింహస్వామి రూపములో మహావిష్ణువు మరియు అమృతవల్లి తాయారుగా లక్ష్మీదేవి కలరు. ఈ ఆలయంలోని యోగ నరసింహస్వామి ఉత్సవ విగ్రహాన్ని ప్రజల సందర్శనార్థము షోలింగర్ పట్టణములో ఒక ఆలయాన్ని నిర్మించి అందులో ఉంచారు. ఈ ఎత్తైన పెరియమలై కొండను ఎక్కలేని వృద్ధులు, వికలాంగులు ఈ ఉత్సవ విగ్రహాలను సందర్శించి ఫలితాన్ని పొందుతున్నారు.
ఈ 1305 మెట్లు ఎక్కి పెరియమలై ఎక్కలేని ధనవంతుల కోసము ప్రాచీన కాలము నుంచి కూలీల ద్వారా మోసుకెళ్లి మోసుకొచ్చే డోలీల పద్ధతి ఇప్పటికీ అందుబాటులో కలదు. ప్రస్తుతము అందరికీ అందుబాటులో ఆధునికమైన రోప్ వ్యవస్థ ఏర్పాటు చేయబడింది. ఇది సమర్థవంతంగా పనిచేస్తూ ఉన్నది.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ యోగ నరసింహస్వామి ఆలయానికి ఉత్తరం వైపున 5 అంతస్తుల ప్రధాన రాజగోపురం కలదు. ఈ ఆలయము 2 ప్రాకారాలను కలిగి సుమారు 1 ఎకరం విస్తీర్ణములో కలదు.
ఓం నమో నారాయణాయ.
గర్భగుడిలోకి ప్రవేశించగానే యోగ నరసింహస్వామిని చూడడానికి ముందే తూర్పు ముఖంగా ఉన్న అమృతవల్లి తాయారును దర్శించుకుంటాము. ప్రధాన గర్భాలయంలో యోగ నరసింహస్వామి యోగ భంగిమలో తూర్పు ముఖముగా తన పాదాల వద్ద సూర్యచంద్రులను పెట్టుకొని కూర్చొని కలరు. ఈ ఆలయ విమానాన్ని హేమకోటి విమానం అంటారు.
నారాయణాయ.
ఈ ఆలయములో లక్ష్మీ నరసింహస్వామి, ఆదిశేషుడు, చక్రతాల్వార్, కృష్ణుడు మరియు గరుత్మంతుడు యొక్క విగ్రహాలు కలవు.
నారాయణాయ.
వైష్ణవ గురువులైన నమ్మాల్వార్, రామానుజాచార్యులు, సప్తఋషుల యొక్క విగ్రహాలు కలవు.
నారాయణాయ.
యోగ నరసింహస్వామి ఉత్సవ విగ్రహము కొండ కింద గల షోలింగర పట్టణములోని ఆదికేశవ పెరుమాళ ఆలయములో ఉండగా, అమృతవల్లి తాయారు అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహము ఈ కొండపైననే కలదు. ఈ అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహాన్ని తమిళ పురటాసి నెలలో షోలింగర పట్టణానికి తీసుకెళ్లి అక్కడ గల నరసింహస్వామి ఉత్సవ విగ్రహం పక్కన సుమారు 2 నెలల కాలం ఉంచుతారు. తిరిగి కార్తీక మాసములో కొండకు తీసుకుని వస్తారు.
నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
షోలింగపూర్లోని జంట కొండలలో చిన్నమలైగా పిలువబడే చిన్న కొండపైన గల యోగ ఆంజనేయ స్వామి ఆలయము 350 అడుగుల ఎత్తులో 406 మెట్లను కలిగి ఉన్నది.
ఓం నమో నారాయణ.
ఈ ఆలయంలోని ఆంజనేయ స్వామికి విశిష్ట ప్రాధాన్యత కలదు. నాలుగు భుజాలు కలిగి యోగ ముద్రలో ఆంజనేయ స్వామి కలరు. హనుమంతుడు శంకు చక్రాలను ధరించి ఉన్న అత్యంత ప్రాచీన ఆలయము భారతదేశంలో ఇదొక్కటే.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఆంజనేయ స్వామి నిత్యము యోగ నరసింహస్వామి ఆలయ గర్భగుడి వైపు చూస్తూ పూజ చేస్తూ ఉంటారని భక్తులు నమ్ముతున్నారు. ఇక్కడి హనుమంతుడు భక్తులను రక్షించడానికి మహావిష్ణువు స్వయముగా ప్రసాదించిన శంకు చక్రాలను ధరించి ఉన్నారు.
ఓం నమో నారాయణాయ.
మామూలుగా ఆంజనేయుడిని శివుని యొక్క అవతారంగా భావిస్తారు. కానీ ఈ ఆలయంలోని ఆంజనేయుడు విష్ణు అవతారాన్ని పోలి ఉన్నారు.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో.
పెరియమలైలోని యోగ నరసింహ ఆలయము కంటే ఈ యోగ ఆంజనేయ స్వామి ఆలయం పెద్దది.
ఓం నమో నారాయణ.
యోగ ఆంజనేయ స్వామి మందిరం పక్కనే శయనభంగిమలో గల రంగనాథ స్వామికి, సీతాలక్ష్మణ సమేతంగా శ్రీరామునికి ప్రత్యేక మందిరాలు కలవు.
నమో నారాయణాయ.
ఈ కొండపైన హనుమాన్ తీర్థము, రామతీర్థము, కొండ కింద పాండవ తీర్థాలు కలవు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
సుమారు 400 సంవత్సరాల క్రితము దొడ్డాచార్య స్వామి షోలింగర కొండపైన గల యోగ నరసింహస్వామికి అవసరమైన సేవలు చేసేవారు. దొడ్డాచార్య స్వామివారు ప్రతి సంవత్సరము కాంచీపురం వరదరాజస్వామి బ్రహ్మోత్సవాలకు షోలింగర పట్టణం నుండి నడిచి వెళ్ళి దర్శించుకొని వచ్చేవారు. అనారోగ్య కారణాల వలన ఒకసారి కంచికి వెళ్ళలేకపోయారు. చాలా బాధపడ్డారు. మరియు తను వరదరాజస్వామి కోసం కూర్చిన 5 శ్లోకాలను పఠించారు.
ఆ సమయంలో కాంచీపురంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. వరదరాజస్వామి గరుడ వాహనంపై కూర్చొని ఉన్నారు. దొడ్డాచార్యుల స్వామి శ్లోకాలను పఠించగా అందరూ చూస్తుండగానే కాంచీపురంలోని గరుడ వాహనం పైన గల వరదరాజస్వామి యొక్క ఉత్సవ విగ్రహం అదృశ్యమైనది. మాయమైన వరదరాజస్వామి యొక్క ఉత్సవ విగ్రహము షోలింగర్పూర్లోని దొడ్డాచార్య స్వామి వారి ఉన్న తక్కన కులం ఒడ్డున ప్రత్యక్షమైనది. దొడ్డాచార్య స్వామి వారికి దర్శనమిచ్చిన తర్వాత కాంచీపురంలో తిరిగి వరదరాజస్వామి ఉత్సవ విగ్రహం దర్శనమిచ్చింది. అందుకే ఆదికేశవ పెరుమాళ ఆలయంలో యోగ నరసింహస్వామి యొక్క ఉత్సవ విగ్రహం కోసం ప్రత్యేక మందిరాన్ని దాతల యొక్క సహకారంతో 400 సంవత్సరాల క్రితం నిర్మించారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
thirukkadigai దివ్యదేశములో భాగమైన చోళులు నిర్మించిన ఆదికేశవ పెరుమాళ ఆలయము షోలింగర పట్టణములో కొండ కింద ఉండడం వలన ఈ ఆలయాన్ని టౌన్ టెంపుల్ అంటారు. ఈ టౌన్ టెంపుల్ బస్టాండ్కి అత్యంత సమీపములో కలదు. ఈ ఆలయంలో ప్రధానముగా యోగ నరసింహస్వామి యొక్క భక్తవత్సల పెరుమాళ ఉత్సవ విగ్రహము కలదు. భక్తవత్సల పెరుమాళగా పిలువబడే ఉత్సవ విగ్రహం ఉన్న మందిరం వెనుక భాగాన ఆదికేశవ పెరుమాళకు ప్రత్యేక మందిరము కలదు. వర్షం కోసము ఈ ప్రాంత ప్రజలు ఆదికేశవ పెరుమాళ విగ్రహానికి 1008 కుండల నీటితో అభిషేకం చేస్తారు. ప్రాచీన కాలము నుంచి ఈ విధంగా చేయడం వలన ఈ ప్రాంతంలో సమృద్ధిగా వర్షం కురుస్తుందని నమ్ముతున్నారు. 1008 కుండలతో ఆదికేశవ పెరుమాళికి అభిషేకం చేసిన ఆ నీరు అంతా స్వామి పాదాల గుండా ఇంకిపోయి అంతర్భూభాగానికి వెళ్ళిపోతుంది. మందిరములో ఎక్కడా చిన్న రంధ్రము కూడా ఉండదు. స్వామి పాదాలే నీటిని గ్రహిస్తాయని భక్తులు నమ్ముతున్నారు. ఈ అభిషేకం చూడడానికి ఒక అద్భుత దృశ్యము. పెద్ద కొండ పైన గల అమృతవల్లి తాయారు ఉత్సవ విగ్రహము సంవత్సరంలో 2 నెలలు భక్తవత్సల పెరుమాలతో కలిసి పట్టణ ఆలయంలో ఉంటుంది. ఈ ఆలయానికి కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ ఆలయానికి మధ్యన దొడ్డాచార్య స్వామీజీ వారధ లాంటి వారు.
పెద్ద కొండను చిన్న కొండను ఎక్కి స్వామి దర్శనం పొందలేని వారు ఈ ఆలయంలోని ఉత్సవమూర్తిని దర్శించుకుంటున్నారు.
ఓం నమో.
యోగ నరసింహస్వామి యొక్క ఉత్సవ విగ్రహాన్ని సంవత్సరంలో కొన్ని రోజులు మాత్రమే కొండపైకి తీసుకువెళతారు. నరసింహస్వామి యొక్క జన్మ నక్షత్రమైన నరసింహ జయంతి సందర్భంగా మరియు ప్రతి సంవత్సరం 10 రోజులు జరిగే బ్రహ్మోత్సవ సమయంలో ధ్వజారోహణ సమయంలో పైకి తీసుకువెళ్ళి బ్రహ్మోత్సవం ముగియడానికి ఒకరోజు ముందు కిందకు తీసుకొస్తారు. అదే విధముగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క కళ్యాణోత్సవ సమయంలో కూడా కొండపైకి ఉత్సవ విగ్రహాన్ని తీసుకెళ్తారు. జనవరి నెలలో కనుమ పండగ రోజున ఉత్సవ దేవతైన భక్తవత్సల పెరుమాళ యొక్క విగ్రహాన్ని తీసుకొని పూజారులు షోలింగర్లోని కొండను చుట్టి వస్తారు. ఈ కొండ చుట్టూ కార్యక్రమం రాత్రి మొత్తం జరుగుతుంది. కొండ చుట్టూ ఉన్న చిన్న చిన్న కుగ్రామాలన్నిటినీ ఉత్సవమూర్తి సందర్శిస్తారు. ఆ గ్రామాలన్నిటిలో పండగ వాతావరణం కనిపిస్తుంది. కొన్ని వేల మంది భక్తులు స్వామిని అనుసరిస్తూ కొండ చుట్టూ చుట్టి పట్టణంలోని ఆలయానికి ఉదయానికి చేరుకుంటారు.
ఓం నమో నారాయణ.
ఈ షోలింగపురం దివ్యదేశములోని యోగ నరసింహస్వామికి, యోగ ఆంజనేయ స్వామికి ప్రార్థనలు చేయడం ద్వారా మానసిక వైకల్య సమస్యలు, నయము కాని దీర్ఘకాలిక వ్యాధులు, మంత్రతంత్ర దుష్ప్రభావాల నుండి ఉపశమనం కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకము. తిరుపతి నుంచి ఈ షోలింగపురం పట్టణము సుమారు 83 కిలోమీటర్ల దూరములో కలదు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన తిరుత్తణి నుండి సుమారు 27 కిలోమీటర్ల దూరములో కలదు. తిరుపతి నుంచి తిరుత్తనికి మంచి బస్సు సౌకర్యం కలదు. అదేవిధంగా తిరుత్తణి నుండి ఈ షోలింగరం పట్టణానికి మంచి బస్సు సౌకర్యం కలదు. తిరుత్తణి నుండి చిత్తూరుకు వెళ్ళే బస్సులు ఈ షోలింగరం పట్టణం మీదుగా వెళ్తాయి. వృద్ధులు, దివ్యాంగులు కూడా ఆధునిక రోప్ వ్యవస్థ ఉన్నందువలన కొండపైకి సులువుగా వెళ్ళి యోగ నరసింహస్వామిని దర్శించుకోవచ్చు.
ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన షోలింగర్ పట్టణములోని పెరియమలైలోని యోగ నరసింహస్వామిని, చిన్నమలైలోని యోగ ఆంజనేయ స్వామిని మరియు పట్టణములోని భక్తవత్సల పెరుమాల్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయాల యొక్క విశేషాలను మీకు అందించే అవకాశం నాకు కలగడము దైవకార్యంగా భావిస్తూ మీ.